ఓం మహాగణపతే నమః, సరస్వత్యై నమః, హయగ్రీవాయ నమః. ఓం హరి ఓం. Dhatri Bhakthi TV ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కార్యక్రమంలో మనం కొన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. చాలామంది అడుగుతుంటారు, ఏమండి పూజలు వ్రతాలు అన్నీ చేస్తుంటే మనం అనుకునేవి జరుగుతాయండి కదా, నిజమేనా అని అడుగుతూ ఉంటారు. నిజమే. వేదాలలో కర్మకాండ, జ్ఞానకాండ ఇవన్నీ ఉన్నాయండి. కానీ ప్రజలందరూ కూడా ఈ కర్మకాండ దగ్గరే ఆగిపోతున్నారు. ఈ కర్మకాండలో ఏం చెప్పారంటే, ఇది కావాలంటే ఈ పూజ చేయండి, ఇది కావాలంటే ఈ హోమం చేయండి, ఇది కావాలంటే ఈ పని చేయండి, ఈ వ్రతాలు చేయండి, ఇలాగా అన్నీ గ్రంథస్థమై ఉన్నాయండి. కానీ కొంతమంది ప్రజలంతా కూడా ఇక్కడే ఆగిపోతున్నారు. ప్రజలకు చెప్పే పెద్దవారు కూడా దీన్నే వేదాలని నమ్మి విషయ పరిజ్ఞానంలోకి వెళ్లకుండా పై పై ఉన్న విషయాన్ని సంగ్రహించి ప్రజలకు కూడా మీరు ఇలా చేయండి ఇలా చేయండి అంటే ప్రజలందరూ కూడా చేస్తారు. ఇది చేయటం వల్ల వాళ్ళకి నిజంగా కొంత ఫలం లభిస్తుంది. కానీ మానవుడిగా మన యొక్క లక్ష్యము ఆ స్వల్పకాలికమైన ప్రయోజనం కాదు. అంతేకాకుండా బాగా తెలిసిన వాళ్ళు ఇలా కూడా ప్రయత్నం చేస్తారు, మీరు ఇవన్నీ చేస్తే స్వర్గ సుఖాలు అనుభవిస్తారు, చనిపోయిన తర్వాత కూడా స్వర్గంలోకి వెళ్తారు అని చెప్తున్నారు. మన టార్గెట్ స్వర్గ సుఖాలు కూడా కాదు. ఈ పుణ్యఫలం అయిపోయిన వెంటనే మళ్ళీ కమ్ బ్యాక్, మనం ఇక్కడికి మళ్ళీ వచ్చేస్తాము. సో మన టార్గెట్ ఇది కాదు, భగవంతుల్లో ఐక్యం అవటము. అర్థమైందండి మీకు? ఈ భగవంతుల్లో ఐక్యం అవడానికి ఇవన్నీ కర్మయోగము, భక్తి యోగము, జ్ఞానయోగము. ఈ జ్ఞానయోగము నుంచి మన ముక్తి మార్గానికి వెళ్ళి ముముక్షువుగా అయి భగవంతుల్లో ఐక్యం కావడానికి ఒక మార్గం ఏర్పడుతుంది. ఈ కర్మకాండల దగ్గర మాత్రమే మనం ఆగిపోకూడదు. దీనికి భిన్నంగా ఇంకా మరింత ముందు ఆలోచించి మీ ప్రక్రియను కొనసాగించండి.